Health insurance companies cashless ట్రీట్మెంట్ని remove చేస్తున్నాయని, చాలా హాస్పిటల్స్ ఎంపానల్మెంట్ రిమూవ్ అయిందని చెప్పి మనకి ఇలా న్యూస్ అనేది ఈ మధ్య వైరల్ అవుతుందండి. ఇది ఒక కంపెనీ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి కూడా మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క న్యూస్ అనేది వైరల్ అవుతుంది. అసలు ఎందుకు ఈ క్యాష్లెస్ ట్రీట్మెంట్ని రిమూవ్ చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, వీటి మీద కొన్ని డౌట్స్ అన్నది మనం క్లారిఫై చేస్తే ఈ వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాము. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhan Mantra YouTube channel. ఈ రోజు మరొక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము. ఈ రోజు వీడియో వచ్చేసరికి బాగా అంటే ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు అండ్ కొత్తగా తీసుకునే వాళ్ళు వీళ్ళందరూ కూడా భయపడేది ఏంటంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ రిమూవ్ చేస్తున్నారండి. ఇటు చాలా హాస్పిటల్స్ ఒక డిజిట్ ఒకటి పెట్టేసి ఇన్ని హాస్పిటల్ రిమూవ్ చేసేసారు, పాలసీలు ఉన్న వాళ్ళందరికీ ఇది పెద్ద భారము, ఇలా చాలా చాలా ట్యాగ్ లైన్స్ పెట్టేసి కస్టమర్స్ని భయపెట్టేసి చాలా భయానకమైన వాతావరణాన్ని అయితే క్రియేట్ చేశారు మనకి ఇక్కడ.
వాతావరణం క్రియేట్ చేస్తుంది.
అయితే అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది ఏంటన్నది అడ్వైజర్ రోల్లో ఉన్న వాళ్ళు దీన్ని క్లారిఫై చేస్తూ మనం ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాం. ఎక్కడ కూడా మిస్ అవ్వకండి, ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. చాలా డౌట్స్ అయితే ఈ వీడియోలో మనం క్లారిఫై చేస్తూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అక్కయ్య గారితో కూడా ఈ దీని రిలేటెడ్గా, ఈ టాపిక్ రిలేటెడ్గా అసలు ఏం జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్, అసలు ఎందుకు ఇంత న్యూస్ వైరల్ అవుతుంది ఏంటన్నది క్లారిఫై చేసుకుందాం అండి. అక్కయ్య గారు, ఈరోజు మనకి ఏంటంటే బాగా 1 వీక్ టు 10 days నుంచి కూడా
హాయ్. అంటే లేదు, దాదాపు 1 మంత్ నుంచి ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ కూడా ఈ అప్పీ వలన స్ట్రగుల్ అవుతున్నాయి. దానికోసం తెలుసుకోకపోతే మాత్రం కస్టమర్స్, పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, కస్టమర్స్ నేను పాలసీ తీసుకున్నది నాకు సరిగ్గా ఉపయోగపడుతుందా లేదా అని కస్టమరు వరీ అవుతారు. పేషెంట్స్ ఎవరైతే రెగ్యులర్గా కీమోథెరపీస్కి కానీ మన లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్ ఏదైనా ఉన్న వాళ్ళకి డయాలసిస్ చేయించుకుంటూ ఉంటారు కదా, డయాలసిస్కి వెళ్ళే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడి ఈ కన్ఫ్యూజన్లో ట్రీట్మెంట్ జరగడం ఒక ఎత్తు అయితే అసలు నేను వెళ్ళిన తర్వాత నాకు క్లెయిమ్ అవుతుందా లేదా అన్న భయం వలన ఇంకాస్త కొత్త సమస్యల్ని క్రియేట్ చేసుకోవడం అయిపోతుంది. సో అందుకని ఈ వీడియో కనుక చేస్తే ఇది చాలా మందికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే అసలు ఎలాంటి క్వశ్చన్స్ మనకు ఉంటాయి, మన కన్ఫ్యూజన్ ఏంటన్నది ప్రతి క్వశ్చన్ కూడా మనం ఈరోజు కవర్ చేద్దాం విజు.
అలాగే తప్పకుండా.
ఫస్ట్ అసలు ఇన్సూరెన్స్ దేనికి, ఇన్సూరెన్స్ ఎవరి కోసం? ఇన్సూరెన్స్ మీన్స్ ఫస్ట్ సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఒకరి కష్టాన్ని 100 మంది షేర్ చేసుకోవడమే ఇన్సూరెన్స్. మనం ఒకరిలో ఉంటామా 100లో ఉంటామా అన్న విషయం మనకు తెలియదు. అంటే 100 మందిలో ఒకరికి సమస్య వస్తే 99 మంది అన్నది కంట్రిబ్యూట్ చేసుకుంటారు ఆ క్లెయిమ్ ఇచ్చే అమౌంట్లో. సో మనం 99 మందిలో ఉంటామా ఒకరిలో ఉంటామా అన్నది విషయం మనకు తెలియదు కాబట్టి మనం ముందు జాగ్రత్తగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవటం కానీ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవటం కానీ అన్నిటికీ మెయిన్ ఉద్దేశం అయితే అదే కదా. మరి అటువంటి పాలసీ తీసుకున్న తర్వాత ఇలాంటి న్యూసెస్ వచ్చేటప్పుడు నేను రియల్ టైంలో నాకు ఈ పాలసీ ఉపయోగపడుతుందా లేదా, లేదంటే నాకు సమస్య వచ్చిన రోజు నేను స్ట్రగుల్ అవ్వాల్సిన పరిస్థితి ఏమైనా ఏర్పడుతుందా అన్నది కన్ఫ్యూజన్ ఏదైతే ఉంటుందో ఆ కన్ఫ్యూజన్ రాకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు క్లియర్ చేసేద్దాం విజ్జు.
తప్పకుండా. చాలా మంది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళు తీసుకోవడానికి భయపడిపోతున్నారు. అంటే ఈ రోజు ఈ హాస్పిటల్ ఇంత నెంబర్ ఒక పెట్టి ట్యాగ్ లైన్ లో పెట్టేసి న్యూస్ ఛానల్స్ లోని, ఇటు ఫేస్బుక్ లోని, ఇన్స్టాలోని, వాట్సాప్ లోని బేభత్సంగా ఇన్ని హాస్పిటల్స్ ఎంపానల్మెంట్ రిమూవ్ అయిపోతే అసలు మనకి రేపు పొద్దున్న ఎక్కడ కవర్ చేసుకుంటాం? ఇప్పుడు చాలా మంది ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నా విజిటింగ్ అని, ట్రాన్స్ఫర్స్ అవ్వడం అని వేరే ఇండియాలో ఎక్కడైనా మనం హెల్త్ ఇన్సూరెన్స్ యూటిలైజ్ చేసుకోవచ్చు. బట్ ఇలా పెట్టడం వల్ల పలానా ఏరియాలో, పలానా స్టేట్ లో ఇన్ని తీసేసారా, అన్ని తీసేసారా, అసలు ఏంటన్నది కన్ఫ్యూజింగ్ అంతా అయిపోయింది.
తీయటానికి కాదు. యాక్చువల్గా అపి అన్నది ఏంటంటే Association Health Care Providers India.
Okay.
అంటే హెల్త్ కేర్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో హాస్పిటల్స్ కానీ, ల్యాబ్స్ కానీ, మెడికల్ షాప్స్కి సంబంధించిన వాళ్ళు కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ల్యాబ్ ఎంపానల్మెంట్స్ కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక అసోసియేషన్ మెంబర్లా అందులో ఉండొచ్చు. దీన్ని స్టేట్ వైజ్గా కూడా డివైడ్ చేసుకున్నారు. అలా ఢిల్లీలో రీసెంట్గా కొన్ని హాస్పిటల్స్ యూనిటీగా కలిసి వాళ్ళకి ఏవైతే క్యాష్లెస్లో కొన్ని ఇబ్బందులు కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి ఫేస్ చేస్తున్నాము అని, సో వాళ్ళకి ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్కి మేము క్యాష్లెస్ సర్వీసెస్ ప్రొవైడ్ చెయ్యము అని వస్తున్న న్యూస్ అయితే ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది కదా. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే జనరల్గా మనకి మూడు స్తంభాల ఆటలా ఉంటుందన్నమాట ఇది. ఒకటి ఇన్సూరెన్స్ కంపెనీస్, రెండు హాస్పిటల్స్, మూడు కస్టమర్స్. సో ఈ ముగ్గురు కనుక కమ్యూనికేషన్ ప్రాపర్గా లేకపోతే ఇన్సూరెన్స్ అన్నది జస్టిఫికేషన్ అసలు జరగదు. సో ఫస్ట్ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి రాగలిగిందంటే దానికి కారణం మెయిన్ మనకి ఇన్సూరెన్స్. సో ఇన్సూరెన్స్ తీసుకోకముందు, ఇన్సూరెన్స్ లేకముందు ప్రతి ఒక్కరు కూడా అయితే కాంప్రమైజ్ అయ్యి ట్రీట్మెంట్స్ తీసుకునేవారు, లేదనుకుంటే అవసరమైన దానికన్నా ఇన్సూరెన్స్ ఉంటే చాలా తక్కువలో అయిపోయే అమౌంట్ కాస్త లక్ష లక్షల బిల్లులు బంగారం తాకట్టు పెట్టి ఆస్తులు అమ్ముకొని పే చేసిన సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం కదా. ఈరోజు ఆ భయం లేకుండా ఒక జ్వరానికి కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే ధైర్యం వచ్చిందంటే because of health insurance.
ఇంకా చాలా మంది భయపడి గవర్నమెంట్ హాస్పిటల్స్ కి వెళ్ళి లైన్లు కట్టి.
ఎగ్జాక్ట్లీ. సో ఈ భయాలన్నీ పోవడానికి ఫస్ట్ మనం తీసుకునే జాగ్రత్త ఏంటి? ఇన్సూరెన్స్ తీసుకోవటం. రెండు, సేమ్ ఆ ఇన్సూరెన్స్ ప్రాపర్గా యూజ్ అవ్వాలి అంటే నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఎక్కువ ఉండాలి. సో వీళ్ళిద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ కనుక ప్రాపర్గా లేకపోతే సఫర్ అయ్యేది ఎవరు? Customer or patient. So real టైంలో ఉపయోగపడకపోతే కస్టమర్, పేషెంట్ ఇబ్బంది పడతారు. ఇన్సూరెన్స్ కంపెనీస్ అంటూ లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్స్ రన్ అవ్వడం అంత ఈజీ కాదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కనుక సరిగ్గా సపోర్ట్ చేయకపోతే ఇన్సూరెన్స్ కూడా రిమార్క్ అనేది వచ్చేస్తుంది. సో ఈ ముగ్గురు కూడా కోఆర్డినేట్ చేసుకుని ఒక యూనిక్గా కనుక వర్క్ చేసుకోగలిగితే రియల్ టైంలో ఎవరికైతే అవసరం పడుతుందో హాస్పిటల్ నీడ్ అన్నది ఖచ్చితంగా ప్రాపర్ వేలో రీజనబుల్ ప్రీమియంతో ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ రీచ్ అవుతుంది, అవసరానికి సరైన ట్రీట్మెంట్ దొరుకుతుంది, customer happy, hospital happy, insurance happy. ఈ అపి అన్న దాని గురించి ఇంకా చెప్పాను కదండి, వీళ్ళు స్టేట్ వైజ్ గా ఏ స్టేట్ కి ఆ స్టేట్ ఒక అసోసియేషన్ మెంబర్స్ కింద ఫామ్ అయ్యారు. ఎగ్జాంపుల్ రీసెంట్ గా వచ్చిన దాంట్లో అయితే మనం చూసింది ఢిల్లీలో 1500 మంది మెంబర్ గా ఎవరైతే ఉన్నారో ఆ పర్టికులర్ గ్రూప్ నుంచి వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, మాకు కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి రివైజ్ అంటే ఎంఓఈస్ ఉంటాయి. ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీకి కూడా హాస్పిటల్తో ఈ పర్టికులర్ ప్రొసీజర్స్కి ఇంత ట్రీట్మెంట్కి ఇలా కవర్ చేయాలి, ఇలా చార్జ్ చేయాలి అని చెప్పేసి Mutual understanding మీద జనరల్గా ఇన్సూరెన్స్ని ప్రాసెస్ చేయడం జరుగుతుంది అనమాట.
Mutual understanding.
సో వీళ్ళు ఏంటంటే రీసెంట్గా మెడికల్ ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా పెరిగిపోవటం, నెక్స్ట్ అలాగే డాక్టర్స్కి ఇవ్వాల్సిన కన్సల్టేషన్ ఫీజెస్ కానీ, అలాగే శాలరీస్ రూపంలో కానీ, మేనేజ్మెంట్కి ఖర్చులు కానీ పెరగటం వలన సో ఈ ఎంఓఈస్ని కొంచెం రివైజ్ చేయమని, ఏదైతే పాత రేట్స్ ఉన్నాయో వాటిని రివైజ్ చేస్తేనే వీటిని మనం తట్టుకోగలం అని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీస్తో డిస్కషన్స్ అన్నిటికీ వాటన్నిటికీ కూడా రెడీగా ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి వాళ్ళకి ప్రాపర్గా రెస్పాన్స్ రాకపోతే అటువంటి సందర్భంలో ఏవైతే ఒక 1500 మంది లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మేము క్యాష్లెస్ సర్వీసెస్ ప్రొవైడ్ చెయ్యము. అది ఎప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీస్ రెస్పాండ్ అవ్వకపోతే, ఎంఓఈస్ కనుక రివైజ్ చేయకపోయినా, డిస్కషన్స్ కనుక ప్రాపర్గా రెస్పాన్స్ అవ్వకపోయినా అప్పుడు ఆ పర్టికులర్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి క్యాష్లెస్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయము అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది ఇంగ్లీష్ పేపర్లో అయితే చాలా నీట్గా మెన్షన్ చేశారు. అపి యాక్చువల్గా ప్రపోజల్ పెడుతుంది, రిక్వెస్ట్ పెడుతుంది, ఆ ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నిటితో కూడా డిస్కషన్కి విల్లింగ్గా ప్లాన్ చేస్తుంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఎంఓఈ అయితే రివైజ్ చేయాలి, కన్విన్స్ చేయడానికి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే మెడికల్ ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి. సో ఇప్పుడు ఒక హాస్పిటల్ రన్ అవ్వాలి అంటే శాలరీస్ దగ్గర నుంచి ప్రతిదీ జాగ్రత్తగా ఎక్విప్మెంట్ మెయింటైన్ చేయాలి.
ప్రతిదీ
కాస్ట్లీ ఎక్విప్మెంట్ లేకపోతే ఇక్కడ ఎక్విప్మెంట్ లేదని చెప్పి వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతాడు.
ఇప్పుడంతా కూడా రోబోటిక్ మోడర్న్ ఆ టెక్నాలజీ ఇక్కడ తీసుకురావాలి.
ఒక్కొక్క టెక్నాలజీ తీసుకుంటే క్రోర్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు చేయాలి,
ఇంకోటి ఏంటంటే ఆ టెక్నాలజీ తేవడంతో పాటు దాన్ని యూజ్ చేసే డాక్టర్స్ దాన్ని ప్రాపర్ గా ఖచ్చితంగా
డాక్టర్స్ రావాలి, సో వాళ్ళకి కొంచెం హై కాస్ట్ ఇవ్వాలి. సో ఇవన్నీ చేయాలి అంటే రేట్స్ రివైజ్ అవ్వాలి. దీనికోసం ఇన్సూరెన్స్ కంపెనీస్తో మేము మాట్లాడడానికి ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళు కనుక ప్రాపర్గా రెస్పాండ్ అవ్వకపోతే ఆ పర్టికులర్ నెట్వర్క్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఒక 1500 మంది మెంబర్స్గా ఉన్న వాళ్ళు మేము క్యాష్లెస్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయమని చెప్పేసి ఇన్సూరెన్స్ కంపెనీస్కి ఇన్ఫార్మ్ చేస్తామని చాలా సింపుల్గా చాలా నీట్గా ఇచ్చింది కాస్త. అలా ఇక్కడికి వచ్చేసరికి మీడియా వరకు వచ్చేసరికి ఏంటంటే ఒక నార్మల్ విషయాన్ని కాస్త వీళ్ళ టీఆర్పీస్ కోసమనో రేటింగ్ కోసమనో ఎక్కువగా సర్క్యులేట్ అవ్వడం కోసమో అని చెప్పేసి ఇంకా ఏది కాకముందే సేమ్ ఈరోజు మీడియాలో వస్తున్న హైప్ కూడా చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది.
మారి మారి మారి
వీళ్ళు ఏం చేస్తున్నారంటే యాక్చువల్గా వాళ్ళు చేసేది రిక్వెస్ట్ మోటోలో ఉన్నప్పటికీ కూడా అది మీడియా నుంచి జనాలకు వచ్చేసరికి ఒక భయాందోళనకి గురి చేసేటట్టుగా అది తయారవడం జరిగింది అనమాట. ఫస్ట్ దీనిలో బలైందైతే బజాజ్ అలియన్స్ వాళ్ళు, తర్వాత కేర్ హెల్త్ ఇన్సూరెన్స్, తర్వాత నివా బూపా, ఇప్పుడు స్టార్, రీసెంట్ గా అయితే ఐసిఐసిఐ కూడా డిస్కషన్ లో బలైంది.
ఇప్పుడు రీసెంట్ గా స్టార్. అంటే కాదు కాదు, జనరల్ గా టాప్ 5 కంపెనీస్ అని టాప్ 6, 7 కంపెనీస్ అంటారు కదా, ప్రతి కంపెనీ స్టెప్ బై స్టెప్ వస్తుంది. అసలు ఏ కంపెనీలో తీసుకోవాలనే కన్ఫ్యూజ్.
జనరల్ గా ఏమంటారు, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు తగులుతాయి అన్నట్టుగా ఎవరైతే ఒక మంచి నెట్వర్క్ హాస్పిటల్ని బిల్డ్ చేసుకొని ఒక రెప్యుటెడ్ గా సర్వీసెస్ ఇస్తున్నారో వాళ్ళకి ఈ దెబ్బలు అన్నది తగులుతుందండి.
రాళ్ళ దెబ్బ.
వాళ్ళు మెన్షన్ చేసిన ప్రతి కంపెనీస్ పేరు కూడా మేము తీసి చూస్తే సో అందులో యాక్చువల్గా టాప్ 10 లిస్ట్లో ఎవరైతే ఉన్నారో, హైయెస్ట్ పాలసీస్ ఇచ్చి ఎక్కువ మందిని ప్రొటెక్ట్ చేస్తున్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఈ నిందలన్నీ కూడా ఆ ఇన్సూరెన్స్ కంపెనీసే పడుతున్నాయి.
ఆల్మోస్ట్ అన్నీ ఉంటుంది. అసలు రీసెంట్ గా లాస్ట్ మంత్ ఒక పేపర్ చూస్తే ఆల్ కంపెనీస్ మెన్షన్ చేశారు. మరి ఏ కంపెనీకి వెళ్ళాలి?
సో యాక్చువల్గా బెస్ట్ కంపెనీ ఉండదని మన నెంబర్ ఆఫ్ వీడియోస్ లో మనం కవర్ చేసాం.
అవును, చాలా సార్లు చెప్పారు.
ఏది కూడా బెస్ట్ కంపెనీ అని ఉండదు, బెస్ట్ కలర్ అని ఉండదు, బెస్ట్ చాయిస్ అని ఉండదు. మన నీడిని బట్టి మన అవసరానికి తగ్గట్టుగా తీసుకోవాల్సిన పాలసీ తీసుకోవాలి తప్పించి, ఒకవేళ ఒకటే బెస్ట్ అని అనుకుంటే అందరూ అందులోనే తీసుకోవాలి కదా. ఎందుకు ఇన్ని కంపెనీస్, ఎందుకు ఇన్ని పాలసీస్? వీటన్నిటిని ఏంటంటే జనాలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకరికి జనరల్గా younger age couple, just married, వీళ్ళు 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత పిల్లల్ని తీసుకున్నారు.
మెటర్నిటీ రిక్వైర్మెంట్ ఉంటుంది
సో నాకు మెటర్నిటీ కవరేజ్ ఎక్కువ ఎందులో వస్తుంది, అలాగే
అండ్ ఎర్లీ కవరేజ్ అండ్ ఎక్కువ ఎందులో వస్తుంది, new born baby కవరేజ్
new born baby coverage ఎవరు ఎక్కువ ఇస్తున్నారు, అలాగే pre and post hospitalization coverage అలాగే ఇస్తున్నారు. అలాగే కొంచెం మిడ్ ఏజ్ వాళ్ళకి బీపీ షుగర్ వచ్చిన తర్వాత పాలసీ తీసుకుందాం అనుకుంటే కొంచెం ఎర్లీగా ఎవరు కవర్ చేస్తున్నారు, సో ప్రీమియం రీజనబుల్ గా ఎవరిది ఉంది, ఇలా కంపేర్ చేసి తీసుకోవాలి తప్పించి బెస్ట్ ప్రొడక్ట్ ఒకటే అయినట్లయితే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏసీ తీసుకోండి, బ్లూ స్టార్ ఒకటే మంచిదైతే ఇన్ని ఏసీలు ఇన్ని కంపెనీలు ఎలా ప్రమోట్ చేసుకుంటాయి?
అంతే కదా.
సో మనం వాడుతున్న దానికి ఏది కూడా ఏది బెస్ట్ వరస్ట్ అనే ఉండదు. మన నీడిని బట్టి అక్కడ మనకి సర్వీస్ ప్రొవైడర్స్, ఇప్పుడు మన ఏసీ తీసుకున్నాం, మనం ఏం చూసుకో, సర్వీస్ ఇచ్చే near by servicing centres ఉన్నాయా లేదా, మొబైల్ తీసుకుంటాము ఏరియా వైజ్.
Near by servicing centre, state బట్టి ఏరియా వైజ్ కూడా మనం
సో మనకి ఏది రీజనబుల్ గా అనిపించిందో దాని ప్రకారం మనం తీసుకుంటాం. కాబట్టి ఇన్సూరెన్స్ లో కూడా మనం తీసుకునేది మన ప్రొడక్ట్ సూట్ అవుతుందా లేదా, ప్రొఫెషనల్ అడ్వైజర్ ద్వారా తీసుకున్నామా లేదా. ఎందుకంటే ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే, నేను చాలా మంది అడ్వైజర్స్ లో చూసానండి ఇన్సూరెన్స్ లో కెరీర్ స్టార్ట్ చేసిన వాళ్ళు, కనీసం వాళ్ళకి అసలు ప్రొడక్ట్ మీద బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా వాళ్ళు ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. దీని వల్ల కూడా ఇన్సూరెన్స్ లో చాలా మిస్టేక్స్ అవుతున్నాయి.
ఇప్పుడు మీరు మనం యుఎస్కి కస్టమర్స్కి ఈ ఎంపానల్మెంట్ రిమూవ్ చేయడము, క్యాష్లెస్ ట్రీట్మెంట్ లేదు అనే దానికి ఒక ధైర్యంగా మీరు ఒక భరోసానైతే ఇవ్వండి.
ఏమి అసలు మన ఆంధ్రాకి దాని ఎఫెక్టే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆహా,
అది ఢిల్లీలో ఒక 1500 మంది మెంబర్ గా ఉన్న గ్రూపు, ఇందులో కూడా అపిక్ కూడా చాలా స్టేట్ వైజ్ గా గ్రూప్స్ ఉన్నాయి.
ఓకే
అలా ఢిల్లీలో ఒక గ్రూప్ లో ఉన్న 1500 మంది సభ్యులు ఉన్న గ్రూప్ వాళ్ళు అది ఒక స్టేట్మెంట్ కింద ఇచ్చారు.
okay,
వాళ్ళకి ఏంటంటే అది ఫస్ట్ కంపెనీ కూడా కాదు, ఇప్పుడు వస్తున్న స్టార్ హెల్త్ అనేది ఫస్ట్ కంపెనీ కూడా కాదు. ఆల్రెడీ ఫస్ట్ బజాజ్ ఎలియన్స్ వాళ్ళు అయిపోయారు, ఆ తర్వాత నివా బూపా వాళ్ళు, ఆ తర్వాత కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళు, ఆ తర్వాత ఐసిఐసిఐ వాళ్ళు, ఇప్పుడు స్టార్. ఈ తర్వాత ఇంకా చెప్పుకోవడానికి ఇంకో 25 కంపెనీలు ఉన్నాయి, దాన్ని కూడా వాళ్ళు నెక్స్ట్ కామెంట్ చేస్తూ ఉంటారు.
other companies
ఇది రివైజ్ కనుక చేయకపోతే, అంటే పెరుగుతున్న ఈ ఖర్చులకి టెక్నాలజీ మీద వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే ఒక రోబోటిక్ సంబంధించిన తీసుకురావాలంటే కొన్ని క్రోర్స్ లో investment చేయాలి ఆ ఎక్విప్మెంట్ మీద.
equipment,
అలాగే శాలరీస్ మంచిగా ఇవ్వకపోతే మంచి డాక్టర్స్ ఎవరు వాళ్ళతో ఎంపానల్ అయ్యి ఉండరు. అలాగే నర్సింగ్ స్టాఫ్ కొంచెం అంటే స్ట్రాంగ్
ఆ టెక్నాలజీ తెలిసిన టీం అంతా రావాలి ఇక్కడికి.
రావాలి. సో వాళ్ళందరికీ కూడా ఏంటంటే రెగ్యులర్ శాలరీస్కి ఇస్తామంటే వాళ్ళు రారు. సో అటువంటిప్పుడు వాళ్ళకి కొంచెం హై శాలరీస్ ఇస్తేనే వాళ్ళు వీళ్ళతో పాటు ఉంటారు. సో ఇలాంటి ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి, Expenditure పెరిగిపోతుంది కాబట్టి రేట్స్ రివైజ్ చేయమని వాళ్ళ రిక్వెస్ట్ అయితే మాత్రం ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్ని కూడా రివ్యూ చేస్తున్నాయి.
Expenditures too much.
సో ఎంతవరకు ఎందుకంటే వాళ్ళు అడిగినట్టుగా పెంచుకుంటా వెళ్ళిపోతే మళ్ళీ ఆ బడ్డీని మన మీద పడుతుంది. ఇప్పుడు మనం కట్టే ప్రీమియమే కదా వాళ్ళ ఇన్సూరెన్స్ ద్వారా షేర్ చేయాల్సింది.
అంతే. వీళ్ళందరికీ పంచాల్సింది.
సో ప్రీమియమ్స్ మనం ఎంత పెరిగినా పర్వాలేదు, పెట్టిన క్లెయిమ్ అన్నా ఇచ్చేయాలని అంటే ఈ రోజు మనం 25,000 కట్టే ప్రీమియం కాస్త ఏమవుతుంది అంటే ఒక 50,000 అవుతుంది. దానికి మనం రెడీగా ఉంటే ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ప్రతి క్లెయిమ్ యాక్సెప్ట్ చేసేస్తుంది. ఒకప్పుడు క్లెయిమ్స్ ఉన్నా లేకపోయినా ప్రీమియమ్స్ అవే అలా కంటిన్యూ అవుతూ ఉండేవి.
అవునవును.
బట్ రీసెంట్ గా వచ్చిన చాలా చేంజెస్ ఏంటంటే క్లెయిమ్స్ కనుక ఉంటే వాళ్ళకి ప్రీమియం ఒకలా పెరుగుతుంది, క్లెయిమ్స్ ఏమీ లేకపోతే వాళ్ళకి ప్రీమియం ఒకలా పెరుగుతుంది.
క్లెయిమ్ బేస్ చేసుకుని ప్రీమియమ్స్. ఇది కొన్ని కంపెనీస్‌లో అండి, కొన్ని ప్రొడక్ట్స్‌లో అనమాట. ఇంతకుముందు ఏంటంటే మనకి 3 రకాలుగా ప్రీమియమ్స్ రివైజ్ అయ్యేది. ఒకటి ఏజ్ బ్యాండ్, ఒకటి మెడికల్ ఇన్ఫ్లేషన్, ఒకటి ప్రొడక్ట్ మీద కూడా మనకి రివైజ్ అయ్యేది అనమాట. ఇలా 3 రకాలుగా ఇన్ఫ్లేషన్ అనేది ఉండేది. ఇప్పుడు అలా కాదు, మీ పాస్ట్ క్లెయిమ్ హిస్టరీ ప్రకారం కూడా కొన్ని కంపెనీస్ కొన్ని ప్రొడక్ట్స్లో మాత్రం పెంచడం జరుగుతుంది అనమాట. అది కూడా మనం బేస్ చేసుకోవాలి.
సో ప్రతి ఒక్కరు కూడా దేనికి భయపడొద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ నిజా నిజాలు ఏంటి, మన తెలుగు స్టేట్స్ లో ఏంటంటే పాజిటివ్ గా చెప్పింది ఎవరు తీసుకోరు. ఇప్పుడు ఇదే ఇన్సూరెన్స్ కంపెనీస్ దాదాపు 90-92% అన్ని కూడా క్యాష్లెస్ లో ఆరామ్సే ఏ ఇబ్బంది రాకుండా అయిపోతాయి. ఈవెన్ ఛానల్స్ కూడా దాని గురించి పాజిటివ్ గా చెప్తే ఎవరు చూడరు.
అంతెందుకు, రీసెంట్ గా మనకు కొన్ని యాడ్స్ లోని నాకు ఈ కంపెనీ నుంచి క్లెయిమ్ వచ్చిందని ఈ మధ్య యూట్యూబ్ లో యాడ్స్ వస్తున్నాయి, అవన్నీ స్కిప్ చేసేస్తారు. అదే నాకు రాలేదు, నాకు ఇష్యూ అయింది అనే వీడియోని ఇచ్చేస్తారు.
అంతే. ఈవెన్ క్లైమ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే నా క్లెయిమ్ వచ్చేసింది కదా, నాకెందుకు, నేను ఎందుకు రివ్యూ ఇవ్వాలి, నేను ఎందుకు కామెంట్ చేయాలని అనుకుంటారు.
అంతే కదా, అంతే కదా.
ఈ కామెంట్ చేసే వాళ్ళు, నెగిటివ్ గా మాట్లాడే వాళ్ళు అందరూ కూడా పొరపాటు ఎక్కడ జరిగింది, నీకు ఏదైనా క్లెయిమ్ వచ్చిందా, నీ క్లెయిమ్ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీ అడ్వైజర్ ఏమైనా ప్రాపర్ గా మీకు గైడ్ చేయలేదా, లేకపోతే మీ కంపెనీని మీరు అప్రోచ్ అయితే వాళ్ళు ఏమైనా ప్రాపర్ గా రెస్పాండ్ కాలేదా, ఎక్కడ దానికి ఒక గ్రీవియన్స్ సెల్ అంటూ ఉంది.
ఇప్పుడు నాకు క్లెయిమ్ రాకపోతే నేను వెంటనే సెర్చ్ చేస్తాను.
అవును, అసలు ఇంకా అసలు సెర్చ్ చేయము, అప్పుడు కామెంట్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు.
నాకు క్లెయిమ్ వస్తే నాకు అడ్వైజర్ ఉన్నప్పుడు నేను ఎందుకు సెర్చ్ చేస్తాను? అసలు ఇప్పుడు కామెంట్ ఎవరు చేస్తారు? క్లెయిమ్ రాకపోతే ఆ పెయిన్ అనుభవించి ఆ లాస్ అయిన బాధతోటి యూట్యూబ్ లోనో డిజిటల్ ప్లాట్ఫామ్ లో సెర్చ్ చేసి చూస్తారు.
అయ్యో
అదే ప్రొఫెషనల్ దగ్గర మీ డేటా అంతా కరెక్ట్గా ఇచ్చి క్లెయిమ్ వస్తే నేను అసలు సెర్చ్ కూడా చేయను దాన్ని.
అంటే నెగిటివ్ జరిగితే మాత్రం ఒకరితో ఆగదు, 1000 మందికి వెళ్తుంది. పాజిటివ్ జరిగితే కనీసం రెండో వ్యక్తికి కూడా చెప్పరు.
అదే కస్టమర్కి కానీ క్లెయిమ్ రిజెక్ట్ అయితే అప్పుడు ఇన్సూరెన్స్ చేసినా నాకు క్లెయిమ్ రాలేదు, నాకు క్లెయిమ్ రాలేదు, అన్ని మోసం.
ఇన్సూరెన్స్ కంపెనీలు అన్ని మోసం, ఇన్సూరెన్స్ అంతా మోసం, ఇన్సూరెన్సే మోసం, ఇలాగే ఇన్సూరెన్సే మోసం.
ఇన్సూరెన్సే మోసం.
రీసెంట్ గా ఎవరో వీడియోలో అందరూ దొంగలే, హాసో ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్ని దొంగలే అని కామెంట్ చేశారు. నిజంగా దొంగనే దొంగ అని అనకూడదు యాజ్ పర్ లా ప్రకారం.
ఓకే,
అలాంటిది ఒక రెప్యూటెడ్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ని, చాలా నేమ్ ఫేమ్ ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీస్ ని ఇంతమంది ఇన్సూరెన్స్ ద్వారా ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు.
ఇంత పెద్ద సంస్థ.
అందులో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కానివ్వండి, మేనేజ్మెంట్ అన్ని కూడా కోట్లతో సంబంధించిన వ్యవహారం ఇదంతా కూడా. అలాంటి వాళ్ళని సింపుల్ గా దొంగలు దొంగలు అని చెప్పేసి మనకేదో రేటింగ్ వస్తుంది, లేకపోతే రివ్యూస్ పెరుగుతాయి, మనకు వ్యూస్ వస్తాయి కదా అని చెప్పి ఎలా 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 పడితే అలా మాట్లాడడం వల్ల ఏంటంటే ఎప్పుడో హెల్త్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళతో మనకు పెద్ద సమస్య రాదు. బట్ రెగ్యులర్ గా వెళ్ళే కీమోథెరపీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకపోతే రేడియోథెరపీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, డయాలసిస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకపోతే రేపు ఎల్లుండి ట్రీట్మెంట్కి వెళ్ళాల్సిన వాళ్ళు ప్లాన్డ్ గా చేసుకుంటారు. సో ఇలాంటివన్నీ న్యూస్ అయిన తర్వాత అసలు నాకు ట్రీట్మెంట్ ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, నాకు క్లెయిమ్ వస్తుందా రాదా, నేను ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల నాకు ప్రయోజనం ఉందా లేదా, ఈ నెగిటివిటీ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో మనం యాజ్ ఎ యూట్యూబర్ మనం ఏదైనా చేస్తున్నప్పుడు మీడియా కానీ యూట్యూబర్స్ కానీ ఎవరైనా సరే అది ఎలా పనికొస్తుంది, ఏం చేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి ఒక మంచిని స్ప్రెడ్ చేయాలి తప్పించి నెగిటివ్ని స్ప్రెడ్ చేయటం వలన మనకు వ్యూస్ పెరిగితే పెరుగుతాయేమో తప్పించి ఏదో ఒక రోజు ఈ విషయం అందరికీ కూడా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. మన రెప్యుటేషన్ మనం ఖచ్చితంగా పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కస్టమర్, హాస్పిటల్స్ అండ్ ఇన్సూరెన్స్ మూడు కలిసి ఒక అండర్స్టాండింగ్ మీద ఉంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాదు. అయితే సేమ్ విషయంలోనే మనం అర్థం చేసుకోవాల్సింది, హాస్పిటల్ పెట్టే ప్రతి క్లైము గనక ఎటువంటి ప్రాపర్ స్క్రూటినీ చేయకుండా ఇచ్చుకుంటా పోతే మనం కట్టాల్సిన ప్రీమియమ్స్ ఊహించని రీతిలో పెరిగిపోతాయి. ఊహించని రీతిలో అంటే ఈరోజు 20,000 25,000 దగ్గరే ప్రీమియమ్స్ ప్రీమియమ్స్ అని మన నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం వింటూ ఉంటాం కదా. వాళ్ళు పెట్టిన క్లైమ్ని ప్రాపర్గా స్క్రూటినీ చేసి హాస్పిటల్స్ని అడిషనల్గా డాక్యుమెంట్స్ కానీ అడగకుండా ఎలా పడితే అలా క్లైమ్స్ ఇచ్చుకుంటా పోతే కస్టమర్ చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది ఫ్యూచర్లో ప్రీమియమ్స్ పెంచుకోవడానికి. అలాగే హాస్పిటల్స్ కూడా మీరు కావాలంటే ఎవరిదైనా సెటిల్ అయిన క్లైమ్ డాక్యుమెంట్స్ ఉంటుంది, క్లైమ్ సెటిల్మెంట్ కాపీ అని ఉంటుంది, లేదంటే డిశ్చార్జ్ కాపీస్ అవి తీసుకుని వాళ్ళ బిల్లింగ్ ఒక్కసారి చెక్ చేయండి. చాలా చోట్ల దారుణాతి దారుణంగా బిల్స్ వేస్తున్నారు. ఈవెన్ రీసెంట్గా మనకి స్టంటింగ్ జరిగిన పేషెంట్స్ ఇద్దరు ఒక హాస్పిటల్లో ఒక ప్రైజ్ అయింది. సేమ్ ఇక్కడ 2 స్టంట్లు పడ్డాయి, అక్కడ 2 స్టంట్లు పడ్డాయి. ఇది కార్పొరేట్ హాస్పిటల్, అది కార్పొరేట్ హాస్పిటలే. కాకపోతే ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీస్కి అగ్రీడ్ ప్యాకేజ్ ఉండడం వల్ల 2.5 లక్షల్లో పేషెంట్ హ్యాపీగా వెళ్ళిపోయారు. వేరే హాస్పిటల్లో ఓపెన్ బిల్లింగ్ ఉండడం వల్ల దాదాపు 4.5 లక్షలు ఛార్జ్ చేశారు. సేమ్ ప్రొసీజర్ రెండు చోట్ల కూడా సేమ్ ప్రొసీజరే అయింది.
ఓకే.
సో ఇక్కడ హాస్పిటల్స్ కూడా ఏంటంటే ఓపెన్ బిల్లింగ్కి వెళ్ళేసరికి ఇష్టం వచ్చినట్టు వేయటం వలన ఫ్యూచర్లో మీ ప్రీమియమ్సే పెరిగిపోతాయి. ఏదైనా మనం డబ్బులు కట్టేటప్పుడు అంటే మన చేతులతో డబ్బులు కట్టేటప్పుడు ప్రతిదాన్ని ఎలాగైతే చెక్ చేసుకుంటామో, ఇది నిజంగా వాడారా లేదా, ఈ ట్రీట్మెంట్ నాకు జరిగిందా లేదా, ఇంతమంది డాక్టర్ కన్సల్టేషన్స్ నిజంగా వచ్చారా లేదా, ఇన్ని రోజులు నాకు ఐసీ ఛార్జెస్ వేశారు, నేను నిజంగా అన్ని రోజులు ఐసీలో ఉన్నానా లేదా అని ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని క్వశ్చన్ చేస్తే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా బిల్లు వేసి మనం ప్రొటెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఎప్పటి నుంచో ఐఆర్డిఏ చెప్తుంది. యాక్చువల్గా హాస్పిటల్స్ మనకి హోటల్స్లో ఎలాగైతే రేటింగ్ ఉంటుందో 3 స్టార్ అని, 4 స్టార్ అని, 5 స్టార్ అని రేటింగ్ ఇలా చూస్తాం కదా, అలా హాస్పిటల్స్ కూడా కేటగిరైజ్ చేయమని చెప్తున్నారు. అంటే 30 bedded hospitals, 50 bedded hospitals, 100 bedded hospitals, super speciality hospitals, next corporate hospitals, 600 beds hospitals, ఇలా ఏవైతే ఉంటాయో దానికి తగ్గట్టుగా వాళ్ళు మ్యాన్ పవర్ని కానీ, టెక్నాలజీని కానీ, డాక్టర్స్ని కానీ హోల్డ్ చేసుకొని చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి దాని ప్రకారమే టారిఫ్స్ కూడా మీరు ఫిక్స్ చేసుకోండి.
ఓకే.
అలాగే ట్రీట్మెంట్స్కి కూడా ఇప్పుడు మనమే ఒక వస్తువు, ఒక పెన్ కొన్నాము, ఒక 10 రూపీస్కి కొన్నాము, మనకు ఒక పెన్నే అవసరం కాబట్టి 10 రూపీస్కి కొన్నాము. అదే ఒక 100 పెన్స్ కొనేటప్పుడు ఖచ్చితంగా మనకు ప్రైస్ డిస్కౌంట్లో వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది,
ఒక 1000 కొంటే సో అలాగా ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి కూడా హాస్పిటల్స్కి ప్రతి నెల లక్షలు కోట్లలో వెళ్తూ ఉంటుంది బిల్లు.
ఇంకా మంచి డిస్కౌంట్ వస్తుంది.
అదే కార్పొరేట్ హాస్పిటల్స్లో రోజుకు 3 క్లైమ్స్ ఇచ్చాం అనుకోండి, ఏ స్టంటింగ్ కార్డియాక్ సంబంధించినవి అయితే రోజుకి యావరేజ్గా 10 లక్షల రూపాయలు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి వెళ్ళింది అనుకోండి, నెల మొత్తానికి ఎంత అవుతుంది? 3 కోట్ల రూపాయలు.
సో అంత అమౌంట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి హాస్పిటల్స్కి వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు బైండ్ రాసుకుంటారు. అంటే ఈ పర్టికులర్ ప్రొసీజర్కి ఇంతే చార్జ్ చేయాలి, ఈ పర్టికులర్ ట్రీట్మెంట్కి, మెడికల్ మేనేజ్మెంట్కి ఇన్ని రోజుల ట్రీట్మెంట్కి ఇలా చార్జ్ చేయాలి, దీనికి సర్జన్ కాస్ట్ ఇంత వెయ్యాలి అని చెప్పి ప్రతిదీ ఎంఓఈ పెట్టుకుంటారనమాట.
ఎంఓయూ పెట్టుకుంటారు.
ఆ ఎంఓఈస్ ప్రకారం వేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసి మళ్ళా రేట్స్ తక్కువ ఇస్తున్నాయని చెప్పి ఇన్సూరెన్స్ కంపెనీస్ని బ్లేమ్ చేయడం, ఇవన్నీ కూడా మనం హాస్పిటల్ జరుగుతున్న మిస్టేక్స్. నెక్స్ట్ అలాగే కూడా అక్కడ డాక్టర్స్కి అయితే కాస్త ఇన్సూరెన్స్ మీద నాలెడ్జ్ ఉంటుంది, ఎందుకంటే మన కస్టమర్స్ కూడా చాలా మంది డాక్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళు అసలు చాలా వెల్ అంటే ఇన్సూరెన్స్ తాలూకా ప్రాముఖ్యత ఏంటనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనం వాళ్ళతో డిస్కస్ చేసేటప్పుడు.
అవునవును. అవునవును. ఎందుకంటే వాళ్ళు కస్టమరు డబ్బులు తెచ్చే తనకు పెయిన్ దగ్గర నుంచి చూస్తారు బాగా.
పెయిన్ వాళ్ళ దగ్గర నుంచి చూస్తారు. బట్ బిల్లింగ్ సెక్షన్కి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు మల్టీ అది గ్రూప్ పాలసీయో తెలియదు, బ్యాంక్ ద్వారా తీసుకున్న పాలసీయో తెలియదు, లేకపోతే కండిషన్స్ తో తీసుకున్న పాలసీయో తెలియదు, డిడక్టబుల్ తో తీసుకున్న పాలసీయో తెలియదు, కోపేమెంట్ తో తీసుకున్న పాలసీయో తెలియదు. ఈ క్లెయిమ్ ఈ కంపెనీ ఎంత ఇచ్చేసింది అంతే,
ఇప్పుడు హాస్పిటల్లో సర్జరీ పడిందంటే డాక్టర్ ఎంత అవుతుంది, ఫస్ట్ డైలాగు డాక్టర్ ఎంత అవుతుంది, ఎంత మనదైనా మన పేరెంట్స్ అయినా స్పౌజ్ అయినా కిడ్స్ అయినా సార్ ఎంత అవుతుంది, ముందు ఆ అమౌంట్ అనేది చేసుకోవాలి కదా.
అంతే ప్రొక్యూర్ చేసుకోవాలి.
ఆ పెయిన్ చూసేది డాక్టర్.
సో అందుకని జస్ట్ మన సొంత డబ్బులు కట్టేటప్పుడు మనం ఎలా అయితే జాగ్రత్త తీసుకుంటామో, ఇన్సూరెన్స్ నుంచి మీకు క్లెయిమ్ అయినా సరే ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. నాకు ఒకసారి ఆ కాపీ ఇవ్వండి, వెరిఫై చేసుకుంటారని ఇవ్వండి. నిజంగా మీరు అన్ని రోజులు హాస్పిటలైజ్ అయ్యారా లేదా, ఇలాంటివన్నీ క్రాస్ చెక్ చేసుకుని మీకు అంత ట్రీట్మెంట్ జరగలేదు అనిపిస్తే వాళ్ళు క్వశ్చన్ చేయండి, ఇంత బిల్లు ఎందుకు వేశారని చెప్పి. యాక్చువల్గా చాలా మంది అంటూ ఉంటారు డిశ్చార్జ్ టైంలో 3 గంటలు 4 గంటలు తీసేసుకుంటున్నాయి అని. కానీ వాళ్ళు పెట్టిన ప్రతి బిల్లు కూడా నిజంగా వాడారా లేదా, దానికి ఇప్పుడు టెస్టులు చేశారనుకోండి, ఆ టెస్టులు డాక్టర్ అడ్వైస్ చేశాడా లేదా, నీడ్ ఉందా లేదా ఫస్ట్ చూస్తారా, అలాగే ఆ టెస్ట్లన్నీ డాక్టర్ అడ్వైస్ చేశారా లేదా, ఆ టెస్ట్ రిపోర్ట్స్ అన్ని మనకు వచ్చాయా లేదా, దానికి ఎంత ప్రైస్ వేశారు, అలాగే లేదా వేసారు, మళ్ళీ ఇంప్లాంట్ ఏదో వేశారనుకోండి, దానికి సంబంధించిన ఇన్వాయిస్ వచ్చిందా లేదా, డాక్టర్ విజిట్స్ ఇన్ని రాశారనుకోండి, ఎగ్జాంపుల్ ఫిజిషియన్ ఎన్నిసార్లు విజిట్ చేశారని అనగానే అన్నిసార్లు విజిట్ తాలూకా బిల్లు ఇక్కడ కనిపిస్తుంది.
అసలు నీడ్ ఉందా లేదా, మళ్ళీ వీళ్ళు పాలసీలో ఉన్నట్టుగా అన్ని మ్యాచ్ అయ్యాయా లేదా.
నిజంగా అన్నిసార్లు విజిట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కేస్ షీట్ లో రాస్తారు. సో కేస్ షీట్ లో అవన్నీ అన్ని విజిట్స్ ఉన్నాయా లేదా, ఇదంతా క్రాస్ చెక్ చేసుకుని అకౌంట్ డిపార్ట్మెంట్ కి ఆథరైజేషన్ పంపించి హాస్పిటల్ కి క్లియరెన్స్ రావడానికి ఖచ్చితంగా 3 to 4 hours time పడుతుంది.
ఓకే ఓకే
ఈవెన్ వాళ్ళు క్యాష్ లో బిల్లు కట్టేద్దామని అనుకున్నా సరే కనీసం 2 నుంచి 3 గంటల టైం పడుతుంది. ఎందుకంటే హాస్పిటల్ వాడు ఇదంతా ఫిల్టర్ చేసుకోవాలి. వాళ్ళు సూది దగ్గర నుంచి ఏదేది వాడము ప్రతిదీ కూడా రాసుకున్న తర్వాత అదంతా బిల్లింగ్ డిపార్ట్మెంట్ కి వేసుకొని అప్పుడు ఆ సెటిల్మెంట్ ప్రాసెస్ అన్నది చేస్తారనమాట.
ఓకే.
సో ఎప్పుడైనా డిశ్చార్జ్ అని అనేసరికి మీరు ఖచ్చితంగా 3 నుంచి 4 గంటలు ప్రిపేర్ అయ్యి ఉండండి.
ప్రిపేర్ ఒక పూట అలా కేటాయించేసుకోవడం మంచిది.
నెక్స్ట్ ఈ అపి మెన్షన్ చేసిన దాంట్లో ఇంకోటి కూడా ఏం రాశారంటే, ఇనీషియల్ అప్రూవల్ ఇచ్చేస్తున్నారు కానీ డిశ్చార్జ్ టైంలో క్లైమ్స్ రిజెక్ట్ చేస్తున్నారు అనేసి.
అవునవును, ఇది చాలా మంది కేసుల్లో చాలా కేసెస్లో మనం రీసెంట్గా చూసాం.
ఇది చాలా మంది కేసెస్ లో మనం ఉన్నాం కదా, ఆ టాపిక్ కూడా చెప్తున్నాను. ఇన్సూరెన్స్ అండ్ హాస్పిటల్స్, కస్టమర్ ముగ్గురు కూడా ఎటువంటి సమస్య వచ్చినా ఎదుర్కోవాలి అని అనుకుంటే హాస్పిటల్స్ కొంచెం బిల్లింగ్ విషయంలో జాగ్రత్తగా, ప్రాపర్గా, రీజనబుల్గా వెయ్యాలి. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా హాస్పిటల్ సైడ్ నుంచి వాళ్ళు చేస్తున్న ఎన్హాన్స్డ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా ఎంఓఐస్ని రివైజ్ చేస్తే అటు పేషెంట్కి, కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది రాకుండా, వీళ్ళు కూడా అవసరం ఉంటే ట్రీట్మెంట్కి వెళ్ళాలి తప్పించి, కొంతమంది ఇన్సూరెన్స్ ఉన్నది కదా అని చెప్పేసి ఊరికే టెస్టుల కోసం అడ్మిట్ అయిపోయి అలా కూడా మిస్యూజ్ చేస్తున్నారు. డాక్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలా రాయండి, అలా రాయండి అని కూడా చెప్పిన సందర్భాలు మనం చూసాము. సో రియల్గా మనకి రియల్గా అవసరమైన సందర్భంలో ఇన్సూరెన్స్ ఉపయోగపడాలి అంటే మాత్రం ప్రాపర్గా జెన్యున్గా ఉండండి. పాలసీ తీసుకునేటప్పుడు జెన్యున్గా మీ హెల్త్ స్టేటస్ని డిస్క్లోజ్ చేయండి. అడ్వైజర్ ద్వారా మాత్రమే పాలసీ తీసుకోండి. ఆన్లైన్ ద్వారా పాలసీ తీసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఫ్యూచర్లో దాని తాలూకు ఇంపాక్ట్ అయితే మీరు ఫేస్ చేస్తారు. సో బ్యాంక్ ద్వారా తీసుకునే పాలసీ హోల్డర్స్ కూడా చెప్తున్నానండి, బ్యాంకర్కి పాలసీస్ మీద అసలు అవగాహన ఉండదు. నెక్స్ట్ అలాగే ఆ బ్యాంక్ మేనేజర్ కాంటాక్ట్ నెంబర్ అది మీకు ఏమి ఇవ్వరు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నాకు
వాళ్ళు ఎవ్రీ 3 ఇయర్స్ కూడా ట్రాన్స్ఫర్ అయిపోతా ఉంటారు.
ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ఇనిషియేటివ్ తీసుకునేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకు ఉండదు. ఇప్పుడు బ్యాంక్ సర్వీసెస్ దేనికంటే RD చేసుకోవడమో, ఎఫ్డి చేసుకోవడమో, savings bank account, loans కోసమో, పర్సనల్ Loans, bank దేనికోసం ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నదో బ్యాంక్ సర్వీసెస్ వాళ్ళ దగ్గర తీసుకోండి.
Service banking related, gold.
అలాగే ఇన్సూరెన్స్ దేనికోసం ఉన్నదో ఇన్సూరెన్స్ సర్వీసెస్ వాళ్ళ దగ్గర తీసుకోండి.
Actually నా దగ్గర ఒక కాపీ కూడా వచ్చింది, అందులో అన్ని కూడా లిమిటెడ్ లిమిటెడ్, దీనికి ఇంత, ఐసీయూకి ఇంత, దీనికి ఇంత.
లిమిటెడ్. కానీ విషయం కానీ కస్టమర్ ఏమనుకుంటారంటే డైరెక్ట్ గా పాలసీ తీసుకుంటే 20,000 పడిపోతుంది, అక్కడ నాకు 11,000కి వచ్చేస్తుంది, 12,000కి వచ్చేస్తుంది అని చెప్పేసి.
అంటే ఒకసారి మేనేజర్ మాట్లాడేసరికి ఆ క్యాబిన్, ఆ వాతావరణం అంటే మేము కొంతమంది
అంటే వీళ్ళకి అంత అవసరం ఉండేటప్పుడు క్యాబిన్ పిలుస్తారు, కాఫీ ఆఫర్ చేస్తారు, మాట్లాడతారు, అన్ని బాగానే ఉంటాయి.
మాకు మా కస్టమర్స్ మేనేజర్ పిలిచారు మేడం, అక్కడ మేనేజర్ కూర్చోబెట్టి అన్ని తెప్పించి మాకు పాలసీ మీరు అక్కడ ఏజెంట్ దగ్గర తీసుకుంటే ఇంత, అడ్వైజర్ దగ్గర తీసుకుంటే ఇంత, మా దగ్గర ఇంత.
బిఎం గారు ఫోన్ చేశారు తీసుకుంటే, కానీ దాని లూప్ హోల్స్ ఏవి వాళ్ళు డిస్కస్ చేయరు.
కానీ వెనకాతల మీకు ఐసీ లిమిటేషన్ కానీ, రూమ్ రెంట్ లిమిటేషన్, కోపేమెంట్, ఇది అది, డిస్పోజబుల్స్ కవర్ అవి ఇవి ఏవి తెలీదు. క్లెయిమ్ ఎంత మందికి వస్తుంది.
సో అంతే. సో అందుకనే ఒకటి కస్టమర్ పాలసీ తీసుకున్నప్పుడు జెన్యున్ గా ఉండాలి. వాళ్ళ ఫ్యామిలీకి కూడా మన హెల్త్ స్టేటస్ ఇవన్నీ కూడా ఇలా డిస్కస్ చేసి మనం పాలసీ తీసుకున్నాము, డిస్కస్ చేసాము అన్ని కూడా మన అడ్వైజర్ వీళ్ళు మనం అప్రోచ్ అయితే రైట్ టైంలో వాళ్ళు మనకి ప్రాపర్గా మనకి ఏది ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళు రియాక్ట్ అయ్యి ఆ ప్రాబ్లమ్ రిజాల్వ్ చేసుకుంటారు. మన కోసం ఒక టీం అంటూ ఉన్నది అని చెప్పేసి త్రూ అడ్వైజర్, ప్రొఫెషనల్ అడ్వైజర్ ద్వారా వెళ్ళండి. అలాగే హాస్పిటల్స్ కూడా కొంచెం జెన్యున్గా బిల్స్ వేయడం అన్నది స్టార్ట్ చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా ప్రాపర్గా సర్వీసెస్ ఇస్తాయి. ఇదంతా కూడా vice versa, win to win. Insurance ఉంటే కస్టమర్స్ ప్రొటెక్ట్ అవుతారు, హాస్పిటల్స్ కూడా మంచి సర్వీసెస్ని ప్రొవైడ్ చేయగలుగుతాయి. అలాగే హాస్పిటల్స్ సపోర్ట్ చేయగలిగితేనే ఇటు పేషెంట్స్కి మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఇన్సూరెన్స్ దగ్గర నుంచి ఇన్సూరెన్స్ మీద కూడా ఎక్కువ అవగాహన పెరుగుతుంది. ఇన్సూరెన్స్ తాలూకా ఇంపార్టెన్స్ని పెంచడం కోసమే, ఆ పెనిట్రేషన్ పెంచడం కోసమే ఈరోజు మన జిఎస్టీ కౌన్సిల్ కూడా జిఎస్టీని రిమూవ్ చేయడం జరిగింది.
నిజంగా ఇది చాలా మంచి విషయం
It is a wonderful initiative. అసలు 18% జిఎస్టీని ఏ 5% 10% తీసుకుని వస్తారని అనుకున్నాను, కానీ కంప్లీట్గా రిమూవ్ చేయడం అనేది చాలా చాలా మంచి నిర్ణయం.
అనుకున్నాం మనం. యాక్చువల్లీ ఫస్ట్ అంతా కూడా అబౌవ్ 60K చేస్తారు, బిలో 60కి చేయరని అన్నారు, కానీ అందరికి ఇలాగా చేస్తారు అన్నది.
సో అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి సమ్ ఇన్సూర్డ్ లిమిట్ పెట్టకుండా, ఏజ్ బ్యాండ్ లిమిట్ పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా. సో అపి ఇనిషియేటివ్ గురించి అయితే మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీ క్లెయిమ్ నిజంగా క్లెయిమ్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అక్కడ ఏదైనా ఇబ్బంది కనుక అయితే, ఎస్పెషల్లీ అది ఆంధ్రాలో లేదు అసలు. సో మన ఆంధ్ర పీపుల్ కానీ తెలంగాణ పీపుల్ కోసం అయితే వరీ అవ్వాల్సిన అవసరం లేదు. సో అలాగే ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నిటికీ కూడా ఐఆర్డిఏతో రీసెంట్గా కమింగ్ సూన్ మీటింగ్స్ చాలా ఉన్నాయి. సో అప్పుడు మనకి ఏంటంటే ఈ హాస్పిటల్స్, ఈ కేటగిరైజేషన్, రేటింగ్స్ మీద ప్రతి దాని మీద క్లారిటీ వస్తుంది. సో దానివల్ల ఇష్యూస్ కూడా తొందరగా రిజాల్వ్ అయిపోతాయి. ఎవరు కూడా ఇటువంటి స్టేట్మెంట్స్ ఏదొచ్చినా సరే, అది ఏ ఇన్సూరెన్స్ కంపెనీ పాలసీ హోల్డర్స్ అయినా సరే వరి అవ్వాల్సిన పని లేదు. దీనికి సంబంధించి ఎటువంటి క్లారిఫికేషన్, ఎటువంటి కన్ఫ్యూజన్ ఉన్నా ఇక్కడతో ఈ వీడియోతో మీకు అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీ అడ్వైజర్తో డిస్కస్ చేయండి. సో మీకు బెస్ట్ పాలసీ, సూటబుల్ పాలసీ కావాలి అని అనుకుంటే మన ధన్మంతర టీమ్ని అప్రోచ్ అవ్వండి. మన వాట్సాప్ మెసేజ్కి మీరు మెసేజ్ చేయండి. కాల్స్ ఎవరు కూడా వాట్సాప్ నెంబర్కి ఆన్సర్ చేయట్లేదండి. సో ఆఫీస్ అవర్స్లో మన టీం మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీకు సూట్ అయ్యే ప్లాన్ని వాళ్ళు గైడ్ చేస్తారు.
ధన్వంతరంలో చాలా మంది మెసేజ్ చేస్తున్నారండి. టైం తీసుకుంటున్నాం అనమాట. కస్టమర్ టు కస్టమర్ ప్రతిదీ కూడా మనం డీటెయిల్స్ తీసుకొని కంపెనీస్ అన్ని ఏది బెస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కొంచెం టైం పడుతుంది, ఎవరు కంగారు పడకండి, మేమైతే కాల్ చేస్తాము. మరొకటి ఏంటంటే ఈ విషయం మీద అయితే మీకు కంప్లీట్ క్లారిటీ అయితే సిస్టర్ ఇచ్చారు కదా, ఎవరు భయపడకండి. అడ్వైజర్స్ దగ్గర మాత్రమే, ప్రొఫెషనల్ అడ్వైజర్స్ దగ్గర మాత్రమే health insurance and term insurance అన్నది తీసుకోండి. అండ్ అందరూ ఆరోగ్యంగా ఉండండి. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తుంది మన Dhanmantra team.
Thank you so much.